మీ ఆత్మతోను ఉందురుగాక.
పునీత లూకా గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
లూకా శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయము పవిత్ర వచనములు తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు. లూకా శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయము పవిత్ర వచనములు తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు. పిమ్మట యేసు తాము నీతిమంతులమని తక్కిన వారు నీచులనియు ఎంచుకొను కొందరిని ఉద్దేశించి ఈ ఉపమానమును చెప్పెను. ప్రార్థనకై ఇద్దరు దేవాలయమునకు వెళ్ళిరి. ఒకడు పరిసయ్యుడు, మరొకడు సుంకరి. పరిసయ్యుడు నిలుచుండి తనలో తాను, ఓ దేవా, నేను ఇతరుల వలె లోబిని, అన్యాయము చేయువాడను, వ్యభిచారిని కాను, ఈ సుంకరి వంటి వాడను కాను. అందులకు నీకు కృతజ్ఞుడను. నేను వారమునకు రెండు మారులు ఉపవసింతును, నా ఆదాయములో పదియవ వంతు చెల్లించుచున్నాను అని ప్రార్థించెను. సుంకరి దూరముగా నిలువబడి కన్నులను అయినను పైకెత్తుటకు సాహసింపక రొమ్ము బాదుకొనుచు, ఓ దేవా, ఈ పాపాత్ముని కనికరింపము అని ప్రార్థించెను. దేవుని ఎదుట నీతివంతునిగా పరిగణింపబడి ఇంటికి వెళ్ళినది ఈ సుంకరియే కాని ఆ పరిసయ్యుడు కాదు అని మీతో చెప్పుచున్నాను. ఏలైనా తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ఇది ప్రభు క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.
సువిశేష పలుకుల ద్వారా మన పాపములన్నీ పరిహరింపబడునుగాక. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం.
తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క అక్టోబర్ మాసములో ప్రత్యేక విధముగా మనము ఈ యొక్క మాసమును మరియ తల్లికి సమర్పించుకొని జపమాలను జపిస్తూ ఉన్నాము. కాబట్టి ఆ మరియ తల్లి యొక్క ప్రార్థన మనందరికీ కూడా చాలా అవసరము. మరి అదేవిధముగా ఆ తల్లి యొక్క ప్రార్థనా సహాయం ద్వారా మనం అందరము కూడా ప్రతినిత్యము కూడా ఆశీర్వదింపబడుతూ ఉన్నాము. కాబట్టి మరియ తల్లిని ఉద్దేశించి మరియ తల్లి ద్వారా ఆ దేవాతి దేవునికి మన యొక్క ప్రార్థనను సలుపుతూ నిత్య సహాయ మాత మా కొరకు వేడుకొనండి. వేలాంగణి మాత మా కొరకు వేడుకొనండి. అమలోద్భవి మాత మా కొరకు వేడుకొనండి. ఓ దేవమాత మా కొరకు వేడుకొనండి. ఓ తల్లి, ఈరోజు మేము ప్రత్యేక విధముగా మమ్ములను మేము మీ యొక్క ప్రార్థనా సహాయం ద్వారా ఆ దేవాది దేవునికి సమర్పించుకొనొచ్చు ఉన్నాము. ఓ తల్లి, ఓ మాత, మా కొరకు ప్రార్థించండి. మరి అదేవిధముగా మేము తలపెట్టబోయేటువంటి యొక్క పనులన్నింటినీ కూడా మేము మీకు సమర్పిస్తూ ఉన్నాము. మరి ముఖ్యముగా మాకు ఈ యొక్క అక్టోబర్ మాసంలో మీరు మీ యొక్క ప్రార్థనా సహాయం ద్వారా చేసినటువంటి ఘనకార్యాలకు గాను మీకు వేలాది స్తుతులు తెలియజేస్తూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, మనకు ఈ యొక్క అక్టోబర్ మాసంలో మరియమాత ప్రార్థనా సహాయం ద్వారా మనకు ఆ దేవాది దేవుడు ఇచ్చినటువంటి గొప్ప వరము నూతన దేవాలయాన్ని నిర్మించటానికి ఈ యొక్క అధికారికముగా మన యొక్క పెద్దలు మనకు తెలియజేసి ఉన్నారు. కాబట్టి మొట్టమొదటిగా ఆ దేవాతి దేవునికి స్తుతులు చెల్లిస్తూ గట్టిగా చప్పట్లు కొడుతూ ఆ దేవాతి దేవునికి స్తుతులను చెల్లించుదాం. కేవలము మనకు ఆ యొక్క నూతన దేవాలయాన్ని నిర్మించడానికి అనుమతి లభించింది కాబట్టి మనము ఆ దేవాది దేవునికి స్తుతులను చెల్లించాలి. మరి ముఖ్యముగా ఈ యొక్క నూతన దేవాలయాన్ని నిర్మించటానికి మనకు ఇంకా ఎన్నో రకాలుగా ఆర్థిక ఇతర అవసరాలు బోల్డని ఉన్నాయి. కాబట్టి వాటన్నిటికీ కూడా ఆ దేవాది దేవునికి సమర్పించుకుంటూ మరి అదేవిధముగా ఆ తల్లి యొక్క ప్రార్థనా సహాయము మనందరికీ కూడా తోడుగా ఉండాలని ప్రత్యేక విధముగా ప్రార్థించుదాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క నూతన దేవాలయాన్ని నూతన దేవాలయ నిర్మాణానికి అనుమతి పొందడం నిజముగా మనందరి యొక్క అదృష్టం. ఎందుకంటే గత నూట పదమూడు సంవత్సరాల నుంచి ఈ యొక్క దేవాలయంలో ఎన్నో పూజలను, ఎన్నో ప్రార్థనను మనము ప్రార్థించి ఉన్నాము. మరి అదేవిధముగా ఎన్నో దీవెనలు కూడా మనము పొంది ఉన్నామంటే అది అతిశయోక్తి కాదు, ఇదంతా కూడా దేవుని యొక్క మహిమ. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఇంకా మనకు ఎన్నో సహాయ సహకారాలు అవసరము. కాబట్టి వీటన్నిటినీ కూడా ఆ దేవాది దేవునికి సమర్పించుకొని మనమందరము కూడా ఆధ్యాత్మికంగా ముందుకు సాగటానికి ప్రయత్నం చేద్దాం.
మరి ఈరోజు ప్రియ సహోదరి సహోదరులారా, ముఖ్యముగా మనము గమనించినట్లయితే ఈరోజు మనమంతా కూడా వేద వ్యాపక ఆదివారాన్ని కొనియాడుతూ ఉన్నాం. మొట్టమొదటిగా మనము ప్రియ సహోదరి సహోదరులారా గమనించినట్లయితే ఈరోజు ఈ యొక్క వేద వ్యాపక ఆదివారాన్ని కొనియాడుతూ ఉన్నాము. మరియు ఈ యొక్క వేద వ్యాపక ఆదివారము ఏ విధముగా ఆరంభించారు, ఏ విధముగా ఈ యొక్క వేద వ్యాపక ఆదివారాన్ని మన యొక్క శ్రీ సభ కొనియాడుతున్నదని మనము గమనించినట్లయితే మొట్టమొదటిగా ప్రియ సహోదరి సహోదరులారా, పంతొమ్మిదవ శతాబ్దంలో ఫ్రాన్స్ దేశానికి చెందినటువంటి పౌలిన్ ఎరికోట్ అన్నటువంటి ఒక స్త్రీ పంతొమ్మిదవ శతాబ్దంలో ఈ యొక్క కథోలిక స్త్రీ సభ అవసరాలను ఆమె కనుగొని, మరి అదే విధముగా ఈ యొక్క ఆ యొక్క విచారణలోను మరి అదే విధముగా స్త్రీ సభలోను ఎన్నో అవసరాలు ఉన్నాయని ఆమె మొట్టమొదటిగా ఆమె కనుగొని, మరి అదే విధముగా ఆమె ఎంతో మంది, ఆమె స్త్రీ అయినప్పటికీ ఆమె ఎంతో మందిని తనతో పాటు ఉన్నటువంటి ఇతర స్త్రీలను, మరి అదే విధముగా ఆ ప్రదేశంలో ఉన్నటువంటి కథోలికలను ఎంతో మందిని ప్రోత్సహించి మొట్టమొదటిగా ఆమె ఈ యొక్క సహాయ సహకారాలను తీసుకుని వచ్చి ఈ యొక్క స్త్రీ సభకు లేకపోతే ఆ యొక్క దేవాలయానికి అందించడం అనేది ఆమె మొట్టమొదటిగా మొదలుపెట్టింది ప్రియ సహోదరి సహోదరులారా. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరంలో పదకొండవ భక్తనాథ పాపు గారు ఇదిగో ఈ యొక్క వేద వ్యాపక ఆదివారాన్ని ఈ యొక్క ప్రపంచమంతటా స్త్రీ సభ కొనియాడాలి. మరి అదే విధముగా ఈ యొక్క వేద వ్యాపక ఆదివారమును ఈ యొక్క వేద వ్యాపక ఆదివారమును అక్టోబర్ మాసము రెండవ ఆదివారము జరుపుకోవాలని ఈ పదకొండవ భక్తనాథ పాపు గారు పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరంలో తాను అధికారము అధికారికముగా తెలియజేసి ఉన్నాడు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరం నుంచి ఈ యొక్క వేద వ్యాపక ఆదివారాన్ని మన యొక్క స్త్రీ సభ కొనియాడుతూ ఉన్నది. కాకపోతే ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఈ యొక్క వేద వ్యాపక ఆదివారాన్ని ఎందుకు కొనియాడుతూ ఉన్నాము, లేకపోతే ఈ యొక్క వేద వ్యాపక ఆదివారంలో వచ్చేటువంటి ఆ యొక్క ప్రత్యేక విధమైనటువంటి ఆ యొక్క చందాను ఎందుకు దేనికి ఉపయోగిస్తామని మనం గమనించినట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క ప్రపంచ నలుమూలల ఎన్నో దేశాలు మరుగుపడినటువంటి ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. కాకపోతే ఆయా ప్రదేశాలలో ఈ యొక్క సువార్తను బోధించవలసినటువంటి అవసరం ఎంతగానో ఉన్నది. కాబట్టి మొట్టమొదటిగా మనం గమనించినట్లయితే ఈ యొక్క సువార్త ప్రచారముకై ఈ యొక్క వేద వ్యాపక ఆదివారం వచ్చేటువంటి ఆ యొక్క చందాను వినియోగిస్తారు. మరి అదే విధముగా ప్రియ సహోదరి సహోదర, రెండవదిగా ఈ యొక్క గురు తర్ఫీదు పొందుతూ ఉన్నటువంటి ఈ యొక్క గురు విద్యార్థుల కోసము ఈ యొక్క చందాను వినియోగిస్తారు. గురు తర్ఫీదు ఇవ్వాలంటే దాదాపు ఎన్ని సంవత్సరాలు? పన్నెండు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, కొన్నిసార్లు పద్దెనిమిది సంవత్సరాలు. మరి ఈ యొక్క గురు తర్ఫీదు ఇవ్వాలి అంటే ఆశామాష కాదు. వారికి ఉండేటువంటి ఆ యొక్క ఖర్చు దాదాపు పన్నెండు సంవత్సరాల పాటు ఒకరిని చదివించాలి. మనం ఎన్ని ఎన్ని సంవత్సరాలు చదివిస్తాం మీ యొక్క బిడ్డను? ఆ? పిల్లల్ని ఎన్ని సంవత్సరాలు చదివిస్తారు? సాధారణంగా ప్రియ సహోదరి సహోదరు అందరూ కూడా ఏదో ఎల్కేజీ, యూకేజీ, మరలా పదవ తరగతి, ఆ తర్వాత ఇంకా ఎన్నో చదువులు, పై చదువులు ఉంటాయి. కాకపోతే ఈ యొక్క క్రమంలో ఎన్నో అమ్మఒడులు ఎన్నో ఉంటాయి, అవునా? గవర్నమెంట్ నుంచి ఉచిత విద్య, లేకపోతే రకరకాలైనటువంటి స్కాలర్షిప్లు ఇవన్నీ కూడా మనకు ఉంటాయి. కానీ ప్రియ సహోదరి సహోదర, గురు విద్యార్థులు గురు తర్ఫీదు పొందాలంటే ఏ ప్రభుత్వము కూడా ఎటువంటి స్కాలర్షిప్లు కానీ ఎటువంటి ఆర్థిక సహాయం కానీ ఇవ్వదు. కానీ దాదాపు పన్నెండు పదిహేను సంవత్సరాలు ఒక వ్యక్తిని పదవ తరగతి తర్వాత జాయిన్ అయిన తర్వాత దాదాపు పన్నెండు పదిహేను సంవత్సరాల పాటు పోషించి చదివించాలంటే అది ఆషామాష కాదు. అందుకే ప్రియ సహోదరి సహోదర, అది ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి పని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క వేద వ్యాపక ఆదివారం రోజున వచ్చేటువంటి ఈ యొక్క ప్రత్యేక విధమైనటువంటి ఈ యొక్క కానుకలను ఈ యొక్క గురు తర్ఫీదు కోసము, గురు విద్యార్థుల కోసము వినియోగించడం జరుగుతుంది. మరి అదే విధముగా ప్రియ సహోదరి సహోదర, మూడవదిగా ఈ యొక్క వేద వ్యాపక ఆదివారం వచ్చేటువంటి యొక్క ప్రత్యేక విధమైనటువంటి చందాను దేవాలయాల నిర్మాణం కోసం మనం వినియోగిస్తాం. ఇప్పుడు మనము మన యొక్క విచారణలో నూతన దేవాలయాన్ని నిర్మించాలని మనము ఆ కోరి ఉన్నాము. మన యొక్క కోరికను మన్నించి ఆ దేవా దేవుడు ఆశీర్వదించి మన యొక్క పెద్దల ద్వారా ఆ యొక్క పర్మిషన్ ఇచ్చారు, అనుమతిని ఇచ్చారు. కాకపోతే ప్రియ సహోదరి సహోదర, మనము మాత్రమే ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించగలమా అంటే నిర్మించలేము.
మన దగ్గర ఉన్నటువంటి ఆర్థిక వనరులు కావచ్చు, ఏదైనా కావచ్చు, కొన్ని లక్షల వరకు మనము మన యొక్క గ్రామం నుంచి మనము పొందగలం. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ దేవాలయాన్ని నిర్మించాలంటే ఇంకా మనకు మన యొక్క పెద్దల నుండి యొక్క సహాయ సహకారాలు రావాలి. కానీ అందుకు ఏ విధంగా మనకు వస్తాయి? ఎవరో మనలాంటి వాళ్ళు త్యాగం చేయడం ద్వారా వారు సంపాదించుకున్నటువంటి దానిలో వారు కొంచెము తీసి మనకు సహాయం చేయడం ద్వారా ఈ యొక్క దేవాలయ నిర్మాణానికి దానిని వినియోగిస్తాం. అది మన యొక్క పెద్దల ద్వారా కూడా వస్తుంది. మనము మన యొక్క మన వంతు కాకుండా మరి అదేవిధముగా పెద్దల నుండి, మన యొక్క కాంగ్రిగేషన్ నుండి, మన యొక్క సభ నుండి పొందడం జరుగుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరు, ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క ప్రపంచ నలుమూలల ఎన్నో ప్రదేశాలు సువార్త బోధించవలసి ఉన్నది, ఎన్నో దేవాలయాలను నిర్మించవలసి ఉంది, ఎన్నో పేద దేశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మనము ఇచ్చేటువంటి ఈ యొక్క వేద వ్యాపక ఆదివారము వచ్చేటువంటి యొక్క చందాను మనము మన యొక్క మేత్రానులకు పంపించడం ద్వారా ఆయన పోపు గారికి పంపించి అక్కడి నుండి ఇంకా పేద ప్రాంతాలకు ఆ యొక్క విరాళాలను పంపించి అక్కడ దేవాలయాన్ని నిర్మించడం జరుగుతుంది. మరి అదే విధముగా ప్రియ సహోదరి సహోదర, నాలుగవదిగా ఈ యొక్క వేద వ్యాపక ఆదివారం వచ్చేటువంటి యొక్క చందాన్ని దేనికి వినియోగిస్తామంటే విద్యకు. ఎంతో మంది ప్రపంచ నలుమూలలో ఎన్నో పేద దేశాలు ఉన్నాయి, ఎంతో మంది చదువును అభ్యసించవలసి ఉందని ఉన్నది. కాబట్టి ఈ యొక్క పేద పిల్లల విద్యాభ్యాసము కోసం కూడా ఈ యొక్క వచ్చేటువంటి యొక్క చందాను వినియోగిస్తారు. మనం గమనించినట్లయితే ప్రియ సహోదరి సహోదర, కొంతకాలం క్రిందట, కొన్ని పదుల సంవత్సరాల క్రిందట మన యొక్క గ్రామాన్ని మనం చూసుకున్నట్లయితే ఎంతో పేద గ్రామము. కాబట్టి అటువంటి సమయంలో మన యొక్క మేత్రానుల ద్వారా ఎన్నో సహాయ సహకారాలను మనకు ఈ యొక్క స్త్రీ సభ అందించి ఉన్నది. కాబట్టి మన యొక్క గ్రామంలో దే మన యొక్క మన యొక్క గ్రామంలో ఈ యొక్క పాఠశాలను నిర్మించటం, మరి తద్వారా ఎంతో మందికి చదువును బోధించటం, మరి ఈనాడు మనం చూసినట్లయితే ఎంతో మంది ఉన్నత చదువులను చదివి మంచి ప్రభుత్వ ఉద్యోగాలను సంపాదించినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంకా ప్రైవేటు ఉద్యోగాలు సంపాదించినటువంటి వారు కూడా ఉన్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, మనము ఒకప్పుడు ఈ యొక్క సహాయాన్ని పొంది ఉన్నాం. కాబట్టి మనము ఇప్పుడు చేసేటువంటి యొక్క సహాయం ద్వారా, ఈ యొక్క వేద వ్యాపక ఆదివారం ఇచ్చేటువంటి యొక్క విరాళాల ద్వారా ఇంకా ఎంతో మందిని మనము కూడా వారు చదువుకోవటానికి సహాయపడగలము. కొన్నిసార్లు మనము కూడా ఈ యొక్క సహాయాన్ని పొందుతూ ఉన్నాము, పరోక్షంగా ప్రత్యక్షంగాను పరోక్షంగాను మనము కూడా పొందుతూ ఉన్నాము. కానీ మనం గుర్తిస్తున్నాము లేదనేది అది మరొక అంశం.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క వేద వ్యాపక ఆదివారము రోజున మనము అందరూ కూడా కథోలికమైనప్పటికీ, శ్రీ సభలో భాగమైనప్పటికీ ప్రతి ఒక్కరూ కూడా సువార్తను బోధించడానికి వెళ్ళలేకపోవచ్చు. మరి అదే విధముగా ప్రతి ఒక్కరూ కూడా ప్రత్యక్షముగా సహాయ సహకారాలను అందించలేకపోవచ్చు. అందుకే ఈ యొక్క వేద వ్యాపక ఆదివారం ద్వారా మనమందరము కూడా శ్రీ సభ చేసేటువంటి యొక్క మహత్తర కార్యంలో మన వంతు మనము సహాయపడాలి, మన యొక్క పాత్ర కూడా ఉండాలి. అంటే మనము ఈ విధముగా ఈ యొక్క వేద వ్యాపక ఆదివారం ద్వారా ఈ యొక్క సహాయ సహకారాలను అందించాలి. మరి మరొక అంశం ఏమిటంటే ప్రియ సహోదరి సహోదరులారా, పంతొమ్మిదవ శతాబ్దంలో పౌలిన్ ఎరిగోడ్ అన్నటువంటి యొక్క స్త్రీ కేవలము ఆమె యొక్క తెలిసినటువంటి వాళ్ళు లేకపోతే ఈ యొక్క స్త్రీ సభకు సంబంధించినటువంటి యొక్క కథోలిక బిడ్డల నుండి విరాళాలను సేకరించి మన యొక్క శ్రీ సభకు అందించడమే కాదు, ఆమె మరొక అంశాన్ని కూడా వాళ్ళు చేసి ఉన్నారు. అదేమిటంటే అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క దేవాలయం కావచ్చు, లేకపోతే ఆ యొక్క విచారణ కావచ్చు, విచారణలో సహాయ సహకారాలను అందించడం. అందుకే మనము తిరుసభ కట్టడంలో కూడా మనం చూస్తూ ఉన్నాము. తిరుసభ కట్టడంలో ఒకటి ఏంటి, మీ యొక్క విచారణ గురువుకు సహాయపడుదురుగాక. మరి ఈ యొక్క విచారణ గురువుకు సహాయపడడం అంటే ఏ విధంగా? నిన్న చాలా మంది ఎంతో మంది స్త్రీలు ఈ యొక్క దేవాలయానికి వచ్చి ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో తమ వంతు తాము కృషి చేసి ఈ యొక్క దేవాలయ ప్రాంగణాన్ని శుభ్రం చేసి ఉన్నారు. అది కూడా ఒక గొప్ప మహత్తరమైనటువంటి కార్యమే. అందరూ కూడా అనుకోవచ్చు కేవలము దేవాలయాన్ని లేకపోతే దేవాలయ ప్రాంగణాన్ని శుభ్రపరచడమే కదా అని. కానీ ప్రియ సహోదరి సహోదరు, అది కూడా ఒక గొప్ప కార్యమే. ఎంతో ఎన్నో లక్షల విరాళాలను లేకపోతే ఈ విధంగా మనం ఇవ్వలేకపోవచ్చు, కానీ మనం చేసేటువంటి ప్రతి కార్యము కూడా గొప్పదే. ఇదిగో అవసరంలో ఉన్నటువంటి వానికి ఒక ఒక గ్లాస్ నీళ్ళు ఇచ్చినా సరే అది మీరు నాకు చేసినట్లే అని ఆ ప్రభువు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన యొక్క దేవాలయాన్ని శుభ్రపరచుకోవడం మన యొక్క బాధ్యత, మన యొక్క ఇది మన యొక్క స్త్రీ సభలో భాగము. మరి అదేవిధముగా ఇదంతా కూడా స్త్రీ సభకు చెందినటువంటి యొక్క ఆస్తి, స్థిరాస్తి. కాబట్టి దీనిని పరిశుభ్రముగా ఉంచుకోవడం మనందరి బాధ్యత. మరి అదేవిధముగా ప్రియ సహోదరి సహోదరులారా, ఏమి చేసినా కూడా అది చిన్న పని కావచ్చు, ఏదో పెద్ద పని అయినా కావచ్చు, ఏదైనా కానీ మనం చేసేటువంటి ప్రతి కార్యము కూడా ఆ యొక్క దేవుని యొక్క నామాన్ని ఘనపరచడానికే. కాబట్టి ఇదంతా కూడా వేద వేద వ్యాపక ఆదివారంలో భాగమే ప్రియ సహోదరి సహోదరులారా. మరి అదే విధముగా ఈరోజు మనము పట్టణాలను గమనించినట్లయితే ఈ యొక్క మొదటి పట్టణంలో మనం గమనించినట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, మొదటి పట్టణంలో మనము సిరాపుత్రుడైనటువంటి యేసు జ్ఞాన గ్రంథంలో మనం చూసినట్లయితే హృదయపూర్వకముగా నన్ను సేవించు వారిని ప్రభువు అంగీకరించును. అంటే మనము హృదయపూర్వకంగా మనము ఆ దేవాది దేవుని ప్రార్థించాలి, ఆ దేవాది దేవుని మనము సేవించాలి. అప్పుడే మనం మనందరినీ కూడా ప్రభువు అంగీకరిస్తాడు. మరి అదే విధముగా ప్రియ సహోదరి సహోదర, ఎవరైతే హృదయపూర్వకముగా ప్రార్థిస్తారో వారి యొక్క ప్రార్థనలు ఆకాశమునకు ఎక్కిపోవును. మరి అదే విధముగా దీనుని వేడకో వేడికోలు మేఘమండలములను దాటిపోవును, మహోన్నతుని సమక్షమునకు చేరి చేరి చేరితే కానీ అది ఆగదు అని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, మనము దేనినైనా కానీ ఏదైనా కూడా కష్టం వచ్చినా సుఖం కష్టం వచ్చినా సంతోషం వచ్చినా అన్ని సమయాలలో కూడా మనం ఏం చేస్తాం? అంతా ఆ పైవారి దయ, అంతా ఆ పైవారి దయ అంటామంటే ఎవరు ఎవరున్నారు పైన అంటే దేవుడు ఎక్కడో పైన ఉన్నారనేది మన యొక్క నమ్మకము, విశ్వాసము. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, హృదయపూర్వకముగా మరి అదే విధముగా ప్రతి దీనుడు చేసేటువంటి యొక్క ప్రార్థన ఖచ్చితంగా ఆ యొక్క ఆకాశము పైకి ఎక్కిపోవును, అంతకంటే పైకి వెళ్ళిపోవును. మరి అదే విధముగా మేఘమండలము దాటిపోవును, మహోన్నతమైనటువంటి ఆ యొక్క సర్వేశ్వరునికి చేరును అని ఇక్కడ వాక్ మనందరికీ కూడా తెలియజేస్తున్నది. కాబట్టి ఎవరైతే హృదయపూర్వకముగా దీన ప్రార్థన చేస్తారో అటువంటి వారి యొక్క ప్రార్థన ఆ యొక్క దేవాది దేవునికి చేరుతుంది. మరి అదేవిధముగా ఆ దేవాది దేవుడు వారందరినీ కూడా ఆశీర్వదిస్తారని మనకు ఈరోజు యొక్క వాక్కు తెలియజేస్తూ ఉంది. ప్రతి నరునికి వాని వాని తలుపులను బట్టి పనులను బట్టి ప్రతిఫలము లభించును అని కూడా మనకు ఈరోజు వాక్కు తెలియజేస్తుంది. అంటే ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఏది చేసినా కూడా అది చెల్లుతుంది అని మనం అనుకుంటే అది పొరపాటే. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, మన యొక్క తలంపు, మన యొక్క క్రియ, మన యొక్క తలంపు వలన కూడా మనము తప్పులు చేస్తూ ఉంటాము, పాపం చేస్తూ ఉంటాము. మరి అదేవిధముగా మనం చేసేటువంటి యొక్క పనుల ద్వారా కూడా తప్పు చేస్తూ ఉంటాము, పాపం చేస్తూ ఉంటాము. అందుకే ప్రభు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, ఎవరైతే తమ యొక్క తలంపులు మంచి తలంపులను కలిగి మంచి పనులు చేస్తూ ఉంటారో వారు తప్పకుండా ఆశీర్వదింపబడతారు, వారు తగినటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు అని మనకు దేవుడే తెలియ తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి మనము మంచి తలంపులను కలిగి మంచి పనులను చేయటానికి మనమందరము కూడా ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈ యొక్క భూమి మీద మన యొక్క ఆ యొక్క పరుగు పందాన్ని ముగించినప్పుడు మన కోసం ఒక బహుమతి అనేది వేచి చూస్తూ ఉంటుంది. మనం మంచి బహుమతిని అంటే పరలోక రాజ్యాన్ని బహుమతిగా పొందాలి అంటే మనము పుణ్యకార్యాలు చేయాలి, మంచి పనులు చేయాలి. ఇది మనకు రెండవ పట్టణం తెలియజేసినటువంటి మరొక అంశం. మరి అదే విధముగా ప్రియ సహోదరి సహోదరుల, ఈరోజు సువిశేష పట్టణాన్ని మనం గమనించినట్లయితే సువిశేష పట్టణంలో క్రీస్తు ప్రభువు తమను తమ్ము తాము ఎవరైతే నీతిమంతులు అని మిగతా వారు తప్పుడు వాళ్ళని అనుకుంటారో వారందరి గురించి, అటువంటి నీచుల గురించి, లేకపోతే అటువంటి తప్పుడు మనుషుల గురించి ప్రభు ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఇదిగో తామే నీతిమంతులమని ఇతరులు ఇతరులు నీచులని ఎవరైతే అనుకుంటారో వారిని ఉపయోగించి నేను ఒక గొప్ప ఉపమానము తెలియజేస్తున్నానని చెప్పేసి ఒక పరిసయ్యుడు సుంకరి యొక్క ఉపమానాన్ని ప్రభువు అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ప్రజలకు తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరము కూడా బలహీనులము, మనమందరము కూడా బల బలము ఉంటుంది, బలహీనత ఉంటుంది, అది సర్వసాధారణం. ప్రతి ఒక్కరిలో కూడా బలము ఉంటుంది, బలహీనత బలహీనత కూడా ఉంటాయి. దాన్ని మనం గమనించాలి. అంతేకాని ఇదిగో నేను గొప్పవాడిని, లేకపోతే ఇతరులు గొప్పవాళ్ళు కాదు, ఇతరులు అల్పులు అని మనం ఎప్పుడు కూడా అనుకోకూడదు. ఎందుకంటే ప్రియ సహోదరి సహోదరి, ఈరోజు సువిశేష పట్టణంలో మనం గమనించినట్లయితే సువిశేష పట్టణంలో ఈ యొక్క మొట్టమొదటిగా పరిసయ్యుడు వచ్చి ప్రార్థిస్తున్నాడు. ఆయన ఆయన ఎక్కడి నుంచి ప్రార్థిస్తున్నాడు? దేవాలయంలోనికి వచ్చి ప్రార్థిస్తున్నాడు. ఏమని? ఇదిగో ప్రభువా, నేను ఇతరుల వలె లోభిని కాదు, పిసినారిని కాదు, ఇతని వలె ఇతరుని వలె అన్యాయం చేసేటువంటి వాడిని కాదు, లేకపోతే వ్యభిచారిని కాదు, నేను ఈ సుంకరి వంటి సుంకరి వంటి వాడిని మాత్రం కాదు. కాబట్టి నీకు కృతజ్ఞతలు. మరి అదేవిధముగా నేను ప్రతి వారము కూడా ఉపవాసం చేస్తూ ఉన్నాను. నా నేను సంపాదించినటువంటి ఆ యొక్క ధనములో నేను పది శాతము దేవునికి సమర్పిస్తూ ఉన్నాను. కాబట్టి నేను గొప్పవాడిని అని, నీతిమంతుడని ఆ యొక్క పరిసయ్యుడు ఆ దేవాలయంలో ప్రార్థిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, ఇంకొక వైపు మనం చూసినట్లయితే ఈ యొక్క సుంకరి ఈ విధంగా ప్రార్థిస్తున్నాడు. ఇదిగో ప్రభువా, నేను పాపాత్ముడను, నన్ను కరుణింపుము, నేను పాపం చేసి ఉన్నాను కాబట్టి దేవా నేను పాపాత్ముడను, నన్ను కరుణింపుమని ఆయన తన యొక్క రొమ్మును బాదుకొనుచు ఆ ప్రభువుకి మొరపెట్టుకుంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరిగా మనం గమనించినట్లయితే చాలాసార్లు మనము కూడా ఇదిగో నేను గొప్ప పనులు చేస్తూ ఉన్నాను, ఇదిగో నేను ఇతరుల వంటి వాడను కాను, నేను పాపాత్ముడను కాను అని మనం తెలియజేస్తూ ఉంటాం. మరి అదే విధముగా దేవాలయానికి వచ్చినట్టు వచ్చినప్పుడు మనం ఏ విధంగా ప్రార్థన చేయాలి?
మనము పరులతో మనలను పోల్చుకోవడం కాదు మనం చేయవలసినది. మనము ఇతరులతో పోల్చుకోవడం కాదు మనం చేయవలసినది. ఇదిగో నీ నా యొక్క బలహీనత ఏమిటి, నా యొక్క బలం ఏమిటి అనేది ఆ దేవునికి తెలుసు, నాకు తెలుసు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనకు ఇచ్చినటువంటి ఆ యొక్క బలముల గురించి ఆ దేవాది దేవునికి కృతజ్ఞతలు తెలియజేయాలి. మరి మనకు ఉన్నటువంటి ఆ యొక్క బలహీనతల గురించి ఆ దేవాది దేవునికి మొరపెట్టుకోవాలి. ఏమని? ఇదిగో ప్రభువా, నాలో ఉన్నటువంటి యొక్క బలహీనతను తొలగింపుము, నేను పాపాత్ముడను, నా యొక్క పాపములన్నింటినీ కూడా కడిగివేయము అని మనం మొరపెట్టుకోవాలి. అంతేకాని ఇదిగో నేను గొప్పవాడిని, ఇదిగో నేను అది చేశాను, ఇది చేశానని ఆ దేవాది దేవునికి తెలియజేయడం కాదు. ఎందుకంటే దేవుడు మన యొక్క తలంపులను ఎరిగి ఉన్నాడు. మరి అదే విధముగా చీకటిలో చేసేటువంటి ప్రతి ఒక్క పనిని కూడా ఎరిగి ఉన్నాడు. ఏది కూడా దేవుని ముందు దాచబడదు. కాబట్టి మనము ఈ యొక్క సమాజంలో ఏ విధముగా జీవించినా, ఏ విధంగా ఇతరులకు కనపడినా మన యొక్క అంతరాత్మలో ఏమి ఉన్నది, అంతరంగికముగా మన యొక్క మనసులో ఏమి ఉన్నది, మనం ఏ విధంగా ప్రవర్తిస్తున్నాము, లోపల బయట అన్నీ కూడా మన గురించి తెలిసినటువంటి వాడు దేవుడు ఒక్కడే. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, మనకున్నటువంటి ఆ యొక్క బలముల గురించి ప్రభువుకు కృతజ్ఞతలు తెలియజేయాలి. మనకున్నటువంటి ఆ యొక్క బలహీనతల గురించి ఆ ప్రభువుకు మొరపెట్టుకొని ఆ యొక్క బలహీనతలను తొలగించుకొని దేవుని యొక్క బిడ్డగా మారటానికి మనం ప్రయత్నం చేయాలి. అంతేకాని ఇతరులు చేస్తూ ఉన్నటువంటి లేకపోతే చేసినటువంటి ఆ యొక్క తప్పులను వ్రేలు ఎత్తి చూపటానికి మనము అర్హులము కాదు. ఎందుకంటే అదంతా కూడా దేవుని యొక్క పని. మన పని ఏమిటంటే మన యొక్క జీవితాన్ని మంచిగా జీవించడము, దేవుని యొక్క అడుగుజాడలలో లేకపోతే దేవుడు మనకు తెలియజేస్తున్నటువంటి విధముగా దేవుని యొక్క చిత్తానుసారం మనం జీవించడమే మనకు చేయవలసినటువంటి పని. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సువిశేష పట్టణంలో చివరి వచనాన్ని మనం గమనించినట్లయితే, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని ప్రభు మనందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి మనము ఎవరు కూడా ఇదిగో మేమే ఉత్తమములము, మేమే గొప్పవారం అన్నటువంటి ఆ యొక్క తలంపు లేకుండా, ఇదిగో ప్రభువా నీ ముందు నేను కేవలము అత్యల్పుడను కాబట్టి నన్ను దీవింపుము, నన్ను కరుణింపుము అని మనము ప్రార్థిస్తూ జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ఆమేన్.